అయ్యో ఇలా వచ్చావేంటి ఏంటి నీ ప్రాబ్లం ఏంటి నీ చెస్ బోర్డ్ షర్ట్ కన్నా బానే ఉంది నాకేం ప్రాబ్లం లేదు చెప్పాలంటే చాలా బాగున్నావు అమ్మ మన ఇద్దరిని వెంటనే ఇంటికి రమ్మంది ఏదో పని ఉందంట క్రెడిట్ కార్డు ఇవ్వు అమ్మా ఈ హడావిడి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ హాయ్ అన్నయ్య హాయ్ అన్నయ్య వచ్చేసారా దర్జీ వచ్చేసారా నమస్కారం అండి ఎందుకు పెళ్లికి పట్టు పంచ సిల్క్ చొక్కా వేసుకోవాలి పట్టు పంచి సిల్క్ చొక్క సూటు బూటు వేసుకుని తాళి కడతావా రండి పెళ్లి వస్తాలు సాంప్రదాయంగా ఉండాలి కదా మరి అంత పొడవద్దు కొంచెం తగ్గించండి కొంచెం ఆయన దర్జీ ఆయనకి తెలుసు నీకు తెలియదు ఊరుకోరా మీరు తగ్గించండి కొంచెం తగ్గించండి చెరమాలి ఇదో వాసనమ్మా నేను కాదండి మన ఇంట్లోనా ఇక్కడ కాదు ఎక్కడో దూరం నుంచి వస్తుంది కిషోర్ అంటే నువ్వేనా సార్ నువ్వు మీరే అదేంట మీరు

ఏంటిది ఫ్రెషనర్ సార్ ఇప్పుడు చాలా అవసరం బా శంకరచ సరుకు ఏమైనా అత్తర్ను కొట్టేది లేదురా అబ్బాయి ఎంతకే మా వ్యాపారం అలా నడుతుంది సాంబుడు బానే లాక్కు వస్తున్నాడా మీదే వ్యాపారము ఏటే సాంబుడు చెప్పలేదా నీకు అత్తరు పుష్పరాజ్ అంటే అంబాజీపేటలో వరల్డ్ ఫేమస్ మా తాతలు ముక్కుబావురా మరి అడుగు వచ్చింది ఇప్పుడు కంగారు పడుతున్నానా డాక్టర్ వచ్చేస్తారు మా బాసు పర్ఫ్యూమిస్ట్ వచ్చి కూసేగాడిదొచ్చి సెడదే సార్ అదే సెడగొట్టిందని మీ గాళ్ళు వచ్చే మా అత్త అట్టకత్ర వేసారు అయినా ఏముందయ్యా మీ సెంటు బుడ్డిల్లో ఊపుడు ఎక్కువ వచ్చే తక్కువ ఎంత కొట్టినా గంటకు మించి పని చేయదు అదే అత్త చూడు కొట్టుడు అక్కర్లేదు కొంచెం పూర్తి కిలోమీటర్లు వస్తుంది అయినా మొగుడు పోయి ముడుసుగు పడుకుంటే రొంకుమోడు వచ్చి పైట్లాగినట్టు ఈ వయసులో బంగారం పాద్దేనా బంగారమే సార్ సాంబడా పిల్లలు కోచింగ్ ఇవ్వాల్సిన వయసులో నువ్వు బ్యాటింగ్ దిగుతున్నావేంట్రా అమ్మాయి తనే అవంతిక మన శ్యామ్కి కాబోయే భార్య అమ్మాయి బానే ఉన్నావుగా ఈ చేసుకుంటున్నావేంటి ఎక్కడికి వెళ్ళినా లగేజ్ తో పాటు క్యాష్ తీసుకొస్తారే మరీ టైప్ క్యాస్ట్ పట్టించుకోలే వయసు కూడా చిన్నదిగానే ఉంది మావడంటే నిజంగానే ఇష్టం నీకు మీరు ట్రాన్స్లేట్ కావాలా ఏంటి అతనికి మనసు తోచుకుందా అబ్బో అదిగే సార్ మీరు క్లియర్ గా చెప్తే కదా సార్ తెలిసేది తీసుకెళ్తావు నేను నువ్వు రామ్మ ఎక్కడో కొడుతుంది చిన్న చెరు చేపలు ఏడుస్తుంటే గద్దొచ్చి ఏంటి సగం సగంసేపు వెళ్ళిపోతావేంటి గద్దొచ్చి గుడ్డు మింగిందని ఆ పిల్లని చూస్తే మూడు బదులు దాటినట్లేదు మనం ఎలా చేసుకుంటుంది నీ ఇల్లో డబ్బో చూసిందేమో బాలేవాడి చాలా పద్ధతి అమ్మాయి నువ్వేంటి ముందు తయారవు పెళ్లి పనులున్నాయి బాస్ మనం అనుకున్నట్టే అంత సవ్యంగా అన్ని సవ్యంగా జరుగుతున్నాయి బాస్ ఆకాశం ఒక్కటే బ్లూగా ఉంది వాడు సమయానికి వస్తాడా ఆన్ టైం అక్కడ స్తంభం ఉందా చిన్నవి నాలుగున్నవి బాస్ బాసికం బుగ్గమే చుక్క చాలా బాగున్నాయి బాస్ నువ్వే ఓం శ్రీ నమ అయ్యా కళ్ళ జోడు తీయండి అది మన సాంప్రదాయం కాదు బాబు శ్రీ ఓం భో ఓం నేను చెప్పే మంత్రాలు చెప్పు బాబు అలా సరే ఏదో చెప్పు అంటలే చెప్పు ఏనా ఏంటి అన్నయ్య చూసారా పెళ్లి చేసుకుంటాడని ఎప్పుడైనా అనుకున్నామా ఎంత అందంగా ఉన్నాడో కదా అన్నయ్య వాడికేంటి పుట్టుకతోనే అందగా అడుగు ముద్దుగా ఉన్నాడు వాడి ఫేస్బుక్ ప్రొఫైల్ మనమే మెయింటైన్ చేస్తాం నాన్న పెళ్లి రోజు ఫోటో దిగిపోతే ఎలా తి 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 నాన్నా కొంచెం లేచి చేద్దాం నాన్న నుంచోరా నేనే నుంచోదన్నా హీరోలాగా బాగుంది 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 లో గెట్టింగ్ ఎప్పుడు పెళ్లి చేసుకోనన్నా మోసం చేసే అవసరం అదేంటి పెళ్లి చేసుకుంటున్నావా చెప్పుకుంటే మనం చేసుకునే వాళ్ళం కదా బట్ ఐ హీడ్ యువ్ సచ్ యు నో ఐ లవ్ యూ యూ వుడ్ నెవర్ మ్యారీ వాట్ తెలియ చేసేవండి తర్టు ఐదు నిమిషాలు ఉంటే కొంపలు మునిగే లోపల సారీ సార్ లూజ్ మోషన్ చెప్పింది గుర్తుందిగా గుర్తుంది సార్ హెచ్ఐ ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జున్ గా కొరియర్ చేయాల్సింది ఇక్కడ కాదు లోపల బయటగా జీ బయటగా బోయపడి బోయపడి బాబు రెడీ బాబు యాక్షన్ గట్టిగా గట్టిగా జీ ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జున్ గా కొరియర్ వచ్చింది అయ్యో ఎవరండి ఎవరు కావాలి బ్రైట్ గా జీ బయటగా ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జున్ గా కొరియర్ వచ్చింది సాంబశివరావు గారా నేనే సాంబశివరావు ఆయన మా బాసి ఆయన పిల్ల జరుగుతుంది కదా సార్ మీకేదో అర్జెంట్ గా కొరీర్ వచ్చిందంట నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో మరి ఈ టైమ్ లో వచ్చిందంటే చాలా అర్జెంట్ అయి ఉంటుంది తీసురా మరి ఎవరు పంపించారో ఏమో ఒకసారి చూస్తే కదా తెలిసేది సార్ ఎవరు సార్ అవంతిక అవంతిక పెళ్లికి ముందు ప్రేమ లేఖ రొమాంటిక్ థాట్ సార్ సార్ ఒకసారి అందరికి చదివి వినిపిస్తారా అలా రేమలేక కదా వినాలి వినండి మీ అమోర్ మీ అమోర్ వీయ్ మై నేను నిన్ను నేను నిన్ను నేను ఈ పెళ్లి చేసుకోలేను చేసుకోలేనా నిన్ను పెళ్లి పీటల దాకా తీసుకొచ్చి దారుణంగా ఇన్సల్ట్ చేయాల అనుకున్నా ఇన్సల్ట్ హా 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 నవ్వలే సర్ హా నవ్వే ఎలా ఉంది ఈ ఫీలింగ్ ఎలా ఉంటుంది సార్ నువ్వు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతావు అని ఆచిస్తూ అయ్యో స్తంభం సార్ స్తంభం అందరికీ తెలిసిపోయిందే

ఎంత ఘోరం జరిగింది జరిగింది ఏటగాడి రిపప్ అయితే పెట్ట ఫిలిం ఒక లేచిందంట నాకు ఎక్కడో కొడుతుంది సినిమా ఇంత దుర్పరమైన క్షోభ ఆల్బం ఇచ్చిన నువ్వు నా హృదయంలో ఐ మీన్ మా బాస్ హృదయంలో ప్రియో పుట్టించావు అవతికా అллеత్తు పోయి పూలెత్తు పోయి ఎంత పంచసౌర అయదవా కొట్టుకో కొట్టకి కేనేత రా నివేదవేషాల ని చూసరా ఎంత పంచసౌర వేదవా అవటికిని మోసం చేస్తావా సిగ్గులేదు నీకు మోసం చేయmathbb అమ్మ మోసం సౌర అవనో నేను కొడతరు Facebook మరి ప్లీజ్ నా బాసు ప్లీజ్ గో హిమ్ మమ్ లెట్ మీ నో ఇఫ్ యు